తెలంగాణలో త్వరలో హేలి టూరిజం కాన్సెప్ట్ దిశగా తొలి అడుగులు సోమశీల నల్లమల్ల అమరగిరి ఐర్లాండ్ ఈమలపెంట ప్రాంతాలలో వెల్నెస్ ఆర్ స్పిరిచువల్ రిసిచ్ ప్రాజెక్టుకు అరవై ఎనిమిది పాయింట్ పది కోట్లతో అంచనా వ్యాయం అభివృద్ధి పనులకు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు శంకుస్థాపన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి కలెక్టర్ పాల్గొన్నారు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలతోటి అమరగిరిలో రాష్ట్ర టూరిస్టులతో పాటుగా దేశంలో ఉన్న టూరిస్టులతో పాటుగా అంతర్జాతీయ టూరిస్టులు కూడా ఆకర్షించే విధంగా ఆకట్టుకునే విధంగా ఇక్కడ ఈ యొక్క ఐలాండ్ ద్వీపం అంటే శ్రీశైలం బ్యాక్ వాటర్స్లో ఉన్నటువంటి ఈ అమరగిరి ద్వీపంలో మనం ఏర్పాటు చేసుకుంటాము ఇందులో ప్రధానంగా పదహైదు నంబర్స్ అంటే పెవిలియన్ సీటింగ్ ఒకటి అట్లాగే యోగా డెక్ తర్వాత అడ్మినిస్ట్రేషన్ ఇన్ఫర్మేషన్ బ్లాక్ సెంటర్ కేఫ్టేరియా బ్లాక్ స్పా ఏరియా తర్వాత ముప్పై కాటేజెస్ ఇరవై ఆరు కాటేజెస్ అట్లాగే ట్విన్ కాటేజ్ కలిపి అట్లాగే స్టాఫ్ అకామిడేషన్ ఇండోర్ బ్లాక్ యాక్టివిటీ స్విమ్మింగ్ పూల్ మెకానికల్ ఎక్విప్మెంట్ వ్యూయింగ్ డెక్ స్టోర్ రూమ్ అట్లాగే ల్యాండ్స్కేప్ గార్డెనింగ్ అండ్ ఇరిగేషన్ విత్ అలైడ్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా అవుట్డోర్ యాక్టివిటీస్ ధ్యాన మందిరం ఇలా రకరకాల ఈ యొక్క వసతులతోటి పెద్ద ప్రాజెక్టు టేకప్ చేయడం జరిగింది ఆల్రెడీ అమెరికా రావడానికి రోడ్డు కూడా మంజూరు చేయడం జరిగింది పనులు కూడా మొదలైనవి తొందరలోనే నాకు తెలిసి ఒక రెండు మూడు మాసాల్లో ఆ రోడ్డు కూడా కంప్లీట్ అయిపోతుంది సో ఇక్కడ ప్రధాన ఉద్దేశం అంటే ఒకనాడు ఈ ప్రాంతం కొల్లాపూర్ అంటే కోన్ పూస్తాయి కొల్లాపూర్ కానీ ఇప్పుడు సబ్ ఒక ఒకవైపున సాగునీటి ఏర్పాటు చేయడం జరిగింది అట్లాగే రోడ్లు కావచ్చు ఆల్రెడీ సోమసిల్లో టూరిజం డెవలప్మెంటు అంటే రకరకాల ఇప్పుడు అమరగిరిలో ఇది ఒక టూరిజం సర్క్యూట్ మళ్ళీ ఇట్లా జరుగుతుంది అంటే దీని మూలంగా ఏంటంటే ఈ టూరిజం డెవలప్మెంట్ అనేది నూతన ఒరువడితో రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం పైన ఆధారపడిస్తే రాకుండా రాష్ట్ర ప్రభుత్వానికే టూరిజం ద్వారా ఆదాయం రప్పించుకో పాటుగా ఇక్కడ నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఎందుకంటే కొన్ని దేశాలలో వేరే ఏమీ లేదు టూరిజం పైన ఆధారపడ్డ దేశం దుబాయ్ తీసుకున్నా సింగపూర్ తీసుకున్నా ఇంకో కొన్ని పాశ్చాత్య దేశాలు తీసుకున్నా కేవలం టూరిజం పైన రాష్ట్ర ఆదాయం వ్యక్తుల యొక్క సగటు ఆదాయం కూడా మన దేశం కంటే చాలా గొప్ప అంటే టూరిజం పైన సో గతంలో చాలా దశాబ్దాల నుంచి ఈ టూరిజం సెక్టార్ను నిర్లక్ష్యం చేయడం జరిగింది అందుకే ఈ రోజున ఈ టూరిజం సెంటర్లు ఏర్పాటు చేసి పర్యాటకులు రప్పించే కార్యక్రమం చేసి దేశ విదేశాల నుంచి పర్యాటక రప్పించే ఏర్పాటు చేసి ఒక ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచేటతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం టూరిజం కార్పొరేషన్ కూడా ఆదాయం కార్యక్రమం అట్లా భాగంగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడి నుంచి ఇందులో భాగంగానే అచ్చంపేటలో దోమల పెంట అక్కడ కూడా ఇప్పుడు ఫౌండేషన్ వేసేది ఉంది ఇక్కడ నుంచి అక్కడికి వెళ్లే అక్కడ కూడా సుమారుగా ఇరవై కోట్ల పైన అక్కడ కూడా ఫౌండేషన్ వేసే ఏర్పాటు చేస్తా ఉన్నాం ఇంకా గతంలోనే ఇక్కడ నేను సింగోటం చెరువు పైన కావచ్చు చెరువు కట్ట పైన కావచ్చు ఇక్కడ సోమశిల్ల కావచ్చు చాలా చేస్తా ఇప్పుడు త్వరలోనే ఈ యొక్క సోమశిలా సిద్ధేశ్వరం బ్రిడ్జ్ అంటా అది ఆల్రెడీ టెండర్స్ కూడా పెరగడం జరిగింది ఐకానిక్ బ్రిడ్జ్ టెండర్స్ కూడా పెరగడం జరిగింది సో అది కూడా పూర్తి అయితే ఇంకా పర్యాటకుల యొక్క రాకులు ఇంకా ఎక్కువ అవుతాయి ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి దక్షిణ రాష్ట్రాలకు వెళ్లాలన్నా తిరుపతి వెళ్లాలన్నా ట్రాఫిక్ కూడా పెరుగుతుంది టూరిజం కూడా పెరుగుతుంది కాబట్టి ఇది ఒక మంచి అవకాశం సో దీన్ని ఒక సంవత్సర కాలంలో దీన్ని పూర్తి చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం దొరుకుతుంది అంటే ఇప్పుడు చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు సో వాళ్ళకు కూడా తక్కువ ధరలకు అమ్ముతా ఉంటాం ఈ టూరిస్ట్ ఎక్కువ వస్తూ ఉంటే ఇక్కడ చేపలు ఇక్కడనే ఎక్కువ ధరలో కూడా వాళ్ళకి అడ్డ కొంత వాళ్ళకు ఆదాయం కూడా పెరిగేటువంటి కార్యక్రమం జరుగుతుంది వచ్చేటువంటి వాళ్ళు రకరకాల అవకాశాలు సో కాబట్టి ఇది ఒక రాష్ట్రంలో ఇంకా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం ఈ టూరిజం డెవలప్మెంట్లో నాకు కూడా అవకాశం వచ్చిన టూరిజం మంత్రిగా వినూత్నంగా పటేల్ రమేష్ రెడ్డి గారు కార్పొరేషన్ మీ ఇద్దరం జోడేటలాగా ఇద్దరు జోడేటలాగా ఈ కార్పొరేషన్ పెద్ద ఎత్తున టూరిజం డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తా ఉన్నాం ఇక్కడ ఇంతే కాదు త్వరలోనే ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ కూడా పెద్ద ఎత్తున నిర్వహించే కార్ప్రం చేస్తూ ఉన్నాం ఈవెన్ అతిశయోక్తి కాదు త్వరలోనే హెలికాప్టర్ కూడా వస్తాయి టూరిజం కోసం హెలికాప్టర్ టూరిస్టులు వస్తూ ఉంటారు రకరకాల అంటే ఒక అవకాశం ఈ ప్రాంత అభివృద్ధి కోసం టూరి టూరిజం రాష్ట్ర ఆదాయం కోసం ప్రజలకు అర్గం చేస్తా కాబట్టి దీనికి